బెంగళూరుకి చెందిన టెకీ అతుల్ సుభాష్ బలవన్మరణానికి పాల్పడడం దేశవ్యాప్తంగా సంచలనమైంది. భార్య వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు తీసుకున్నాడు. అంతకుముందు ఓ వీడియో కూడా పోస్ట్ చేశాడు. ఇది సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ ఘటన తర్వాత వివాహ చట్టంలో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందన్న డిబేట్ మొదలైంది. బెంగళూరులోనే మరో పోలీసు కూడా అత్తమామ వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు తీసుకున్నాడన్న వార్త మరోసారి అలజడి రేపింది. దీనిపై పలు చోట్ల నిరసనలు వ్యక్తమవుతున్నాయి. విశాఖపట్నంలో సేవ్ ఫ్యామిలీ హార్మోనీ అనే ఓ NGO ఈ నిరసన వ్యక్తం చేసింది. ఇదే సమయంలో అతుల్ సుభాష్కి కొవ్వొత్తులతో నివాళి అర్పించింది. వైవాహిక కేసుల కారణంగా ఒత్తిడిని తట్టుకోలేక పురుషులు ప్రాణాలు తీసుకుంటున్నారని, వీటికి అడ్డుకట్ట వేయాలని సంస్థ స్పష్టం చేసింది.
నిమిషాలకి ఒక మగ మనిషి చనిపోతున్నాడండి. అది కూడా ఏంటంటే లేడీస్కి ఎక్కువగా అనుకూలంగా ఉన్న చట్టాల వల్ల. ఈ బ్యానర్ చూసుకుంటే జస్టిస్ మణికంఠ అని తెలంగాణ జడ్జి ఆయన చనిపోయింది 36 సంవత్సరాల చిన్న చిరుప్రాయంలోని. భార్య వల్ల పెట్టిన టెన్షను, పిల్లల్ని తన దగ్గర నుంచి దూరం చేసేయడం వల్ల ఆ టెన్షన్ తట్టుకోలేక మార్చ్ 24 ఈ సంవత్సరమే చనిపోయాడు. ఆ తర్వాత చూస్తే దీపాంశు అని ప్రొఫెసర్, ఇతను ఉన్నత స్థానంలో ఉన్న ప్రొఫెసర్, మీరట్ యూపీ నుంచి. ఇతని వయసు 30+, చిన్న క్యాండిడేటే. సూసైడ్ చేసుకుంది నవంబర్ 8, భార్య పెట్టే వేధింపులు తాళలేక. తర్వాత తెలంగాణలోని ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఆయన పేరు హరీష్, ఆయన 31 సంవత్సరాల చిరుప్రాయంలోని డిసెంబర్ 2 ఈ నెలే చనిపోయాడు ఆయన. తర్వాత అతుల్, ఎవరి కోసం అయితే ఇదంతా చేస్తున్నామో అతుల్, 34 సంవత్సరాల IT employee from Bengaluru. అతను డిసెంబర్ 9 సూసైడ్ చేసుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ లేటెస్ట్గా నిన్నే డిసెంబర్ 14 తిప్పన్న అని బెంగళూరులో ఒక పోలీస్ కానిస్టేబుల్ 33 సంవత్సరాల చిరుప్రాయంలో తన భార్యకి మరియు పిల్లలు, తన భార్య పెట్టిన టార్చర్ వల్ల రైలుకి ఎంతరాగా ఆవిడ టార్చర్ పెట్టకపోతే రైలుకి ఎదురెళ్ళి చనిపోయాడు.